Me where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేస్తున్నానండి. టిఫిన్ సెంటర్లో చేస్తారు కదా, ఆ విధంగా చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ పకోడీ ఏమేం కావాలో చూద్దామండి. ఇదిగోనండి ఉల్లిపాయలు ఇంకా కట్ చేయలేదు. చిన్న అల్లం ముక్క, ధనియాలు, జీలకర్ర, శనగపిండి, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలాగ పచ్చిమిర్చి కూడా కావాలండి. పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇందులో పకోడీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఇలాగ మసాలా పకోడీ లాగా చేస్తూ ఉంటామండి. అంటే టిఫిన్ సెంటర్లో కూడా ఈ విధంగానే చేస్తూ ఉంటారండి. అదే నేను చేస్తున్నానండి ఈరోజు. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తానండి ఫస్ట్. ఇగో ఇలాగ పొడవుగా కోసుకోవాలి ఉల్లిపాయలు. అల్లము, జీలకర్ర, అలాగే ధనియాలు కూడా వేసేసి ఇందులో కొంచెం దంచుకోవాలి. వెల్లుల్లిపాయ ఏం వేయట్లేదండి, ఓన్లీ అల్లము, ధనియాలు, జీలకర్ర అంతేనండి. ఇది అయిపోయిందండి, దంచేసాను. ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా శనగపిండి తీసుకొస్తాను. ఉల్లిపాయలు వేసేస్తున్నాను ఫస్ట్. బాండి దీని మీద పెట్టేసి ఫస్ట్ ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇలా విడివిడిగా చేసేసుకోవాలి, సన్నగా కోసం కదా, కొంచెం విడిగా ఇలా చేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇంకా మసాలా ముద్ద కూడా వేసేస్తున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు వేయాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. ఇదిగోనండి ఉల్లిపాయలన్నీ ఇలాగా విడిగా చేసేసుకోవాలి. అందులోంచి నీరు వస్తుంది కదా,
స్టవ్ వెలిగిస్తున్నా.
ఆయిల్ పోసేసి పెట్టు. ఈలోపు నేను పిండి కలిపేస్తాను.
ఆయిల్ ఉందా? ప్యాకెట్ సీసాలో ఉందా?
ఇలా నలిపేసుకొని ఒక స్పూన్ కావాలి, గెరిటన్నా స్పూన్ కానీ. ఉప్పు తర్వాత వేస్తాను, ముందు పిండి వేసి కలిపేస్తాను.
తీసుకురా.
ఇలా కలుపుకోవాలండి, ఎంత పకోడీ అయినా సరే టిఫిన్ సెంటర్లకైనా ఇలా కలిపేసుకోవచ్చు. ఫస్ట్ ఉల్లిపాయలు కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలనే ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకోకుండా పిండి వేసుకొని తర్వాత వాటర్ వేసినప్పుడు ఉప్పు అలాగే తినే సోడా కూడా వేస్తాను. ఇంకొక స్పూన్ వేస్తున్నాను శనగపిండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
నూనె పోస్తున్నాను. మొత్తం పైన, సగం పైన.
ఇది తినే సోడా. సరిపడా ఉప్పు అయితే వేసేసానండి. కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, ఆయిల్ పీల్చకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ ఆయిల్గా ఉంటే బాగోదు కదా, అందుకని పిండి వేసుకుంటూ కొంచెం పిండి ఒకేసారి వేసుకోకూడదు, ఇలా వేసుకోవాలన్నమాట. ఇది గట్టి పకోడీ కాబట్టి ఇంకా బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బియ్య పిండి వేయట్లేదు. ఎక్కువ శనగపిండి వద్దు అనుకుంటే మాత్రం బియ్య పిండి వేసుకోవచ్చు. పిండి చూసుకుంటూ వేసుకోవాలి. ఇది ఒక రకమైన టేస్ట్ ఉంటుందండి. ఇదిగోనండి పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి తక్కువ, ఉల్లిపాయలు ఎక్కువ అన్నమాట. ఉల్లిపాయ పకోడీ ఒక్క కొంచెం నూనెలో వేసి చూస్తాను. నూనెలో అయితే వేసానండి. ఇది కొంచెం వేసాను అనమాట. ఆయిల్ వేడైందా లేదా అని. ఆయిల్ అయితే వేడైంది. కొంచెం చేతి కిందకి నీళ్ళు తీసుకురావాలి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. పకోడీ అయితే యాడ్ చేసేస్తాను. ఇంకా ఎంత పకోడీ అయినా సరే ఇలా కలుపుకోవచ్చండి, బాగుంటుంది. పిండి మాత్రం ముందు వేసుకోకూడదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు అన్నీ వేసుకున్నాక ఆ పిండి వేసుకోవాలన్నమాట. ఇది గట్టి పకోడీ కాబట్టి ఇది నిల్వ కూడా ఉంటుందండి, 2-3 రోజులు ఏం అవ్వదు, పాడవ్వదు. గట్టి పకోడీ కాబట్టి. అదే మెత్తగా చేసామనుకోండి అది తొందరగా పాడైపోయింది అనమాట. అవి తీసేయాలి, తీసేసి మళ్ళీ ఇవి కూడా వేస్తాను.
ఇంకా ఒకసారి
ఇప్పుడు అవి కూడా ఇందులో వేసేసి రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇది గట్టి పకోడీ కదా, నిల్వ కూడా ఉంటుందండి. 2-3 రోజులు అలా ఉంచుకోవచ్చు కూడా, ఏం పాడవదు. కాకపోతే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నమాట, అంతే. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసేయాలి ఇందులో. అయినాయి కదా. ఇంకా బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. బియ్యపిండి వేసుకుంటే ఇంకా కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. నేను మరీ గట్టిగా వస్తాయని నేను బియ్యం పిండి అయితే వేయలేదు. మీరు కావాలంటే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఏంటంటే ఇంకా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఒక వారం రోజులు నిల్వ కూడా ఉంటాయండి, ఇవేం పాడవు. మనము మెత్తగా చేసుకుంటే మాత్రం అప్పటికప్పుడు అయిపోవాలన్నమాట, పాడైపోతాయి. అందుకని
ఫ్రై అవుతున్నాయి, కొంచెం టైం పట్టేటట్టుంది.
ఎర్రగా అయిపోయినాయి కదా, బాగా ఎర్రగా వచ్చింది.
బాగుంది, మంచిగా వస్తుంది.
ఇట్లా ఫ్రై అవుతే కనుక నిలవ ఉంటాయి, పాడవు అన్నమాట.
కరకరలాడుతున్నాయి.
బాగున్నాయండి, కరకరలాడుతూ వచ్చినాయి. 2-3 రోజులు నిల్వ కూడా ఉంటాయండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Be where you I will be.